నాగార్జునసాగర్ వద్ద కూలిపోయిన సుంకిశాల రిటైనింగ్ వాల్ ఆగస్టు ఒకటిన ఘటన జరిగినా బయటికి చెప్పకుండా దాచిపెట్టిన ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం సాగర్ కు లక్షల క్యూసెక్కుల వరద వస్తుండడం నీటి మట్టం కూడా భారీగా ఉన్న సమయంలో రక్షణ గోడ వెనుక గేటును ఏర్పాటు చేసి సొరంగాన్ని స్థాయిలో ఓపెన్ చేయడం వల్లనే ప్రమాదం కూలీలు షిఫ్ట్ మారే సమయంలో జరగడంతో తప్పిన పెను ప్రమాదం క్షణాల్లో జల దిగ్బంధమైన పంప్ హౌస్ హైదరాబాద్ త్రాగునీటి అవసరాలు తీర్చేందుకు నాగార్జున సాగర్ జలాశయం డెడ్ స్టోరేజీ నుండి కృష్ణా జలాల తరలింపు కోసం చేపట్టిన సుంకిసాల పథకంలో భారీ ప్రమాదం సంభవించింది స్వరంగాల్లోకి సాగర్ జలాలు రాకుండా ఉండేందుకు రక్షణగా నిర్మించిన రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలడంతో సుంకిసాల హౌస్ నీట మునిగింది ఇక్కడ మూడు షిఫ్టుల్లో వందల మంది కూలీలు పనిచేస్తుంటారు సరిగ్గా కూలీలు షిఫ్ట్ మారే సమయంలో ఈ ప్రమాదం జరగడంతో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం వాటిలో లేదు ఆగస్టు ఒకటవ తేదీన ఉదయం ఆరు మండలకు ఈ ఘటన జరగగా జలమండలి అధికారులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచారు अड़े हटलो चओ चलो ख़बर